Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఎదురోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉండదండి. ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా అయితే ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చేవాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలో ఆ వెహికల్ అయితే చూపిస్తానండి. ప్రైస్ అనేది రేటు ఎవరితో మాట్లాడిస్తాను. మీరు మాట్లాడుకొని మీకు నచ్చిన వెహికల్ తీసుకెళ్ళొచ్చు. లేదు మీరు రాలేమన్న వారు నాకు 10,000 రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే నేను మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్, బండి రిపోర్ట్ అయితే చెప్తాను మీకు. మీకు ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో అయితే మాట్లాడిస్తానండి. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నా కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను వెహికల్ కంటైనర్తో అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక రెండు మంచి వెహికల్స్ తీసుకోవడం జరిగిందండి. Mahindra XUV W10 variant అండి. రెండు వెహికల్స్ కూడా Mahindra XUV W10 variant. రెండు కూడా 2016 మోడల్ వెహికల్స్ అండి. రెండు కూడా ఒరిజినల్ రైడింగ్ బండ్లు. చాలా అంటే చాలా నీట్గా అవుతున్నాయి బండ్లు. గ్రే కలర్ విషయానికి వచ్చేస్తే 2016 మోడల్ Mahindra XUV W10 variant అండి. 2016 10వ నెల బండి, 2016 నాలుగో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 45,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Tyres చూసుకున్నట్లయితే కంపెనీ టైర్స్ ఉన్నాయి. ఇంతవరకు టైర్స్ కూడా మార్చలేదు. కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. సిల్వర్ కలర్ విషయానికి వచ్చేస్తే సిల్వర్ కలర్ వచ్చేసి 2016 10వ నెల బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 69,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ కూడా టైర్స్ కంపెనీ టైర్స్ ఉన్నాయి. టైర్స్ అయితే చేంజ్ కాలేదు. కంపెనీ చూసిన టైర్స్ అయితే ఉన్నాయి. 30 to 40% tyres ఉన్నాయి. ఈ వెహికల్కి వచ్చేసి ఒక 40 to 50% tyre position అయితే ఉన్నాయి. రెండు బండ్లు కూడా ఒరిజినల్ వెహికల్స్ అంటే మీకు మొత్తం ఒకసారి vehicles bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైజెస్ అని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది గ్రే కలర్ వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్. ఇంజన్ అయితే చాలా నీట్గా అవుతుందండి. అప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు, చూసుకోవచ్చు. అప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చండి. 2016 మూడో నెలలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2016 నాలుగో నెలలో రిజిస్ట్రేషన్ అయిందండి వెహికల్. చూసుకోవచ్చండి. రెండు హెడ్ లైట్ మీద డేట్లతో సహా అదే విధంగా అవుతున్నాయి వెహికల్. బానెట్కి అయితే ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ అయితే కంపెనీ నుంచి బానెట్ అయితే ఉంది. ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదండి. Genuine vehicle, non accidental vehicle అండి. ఈ వెహికల్ ఒక టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది వెహికల్ ఒక టోటల్ ఫ్రంట్ లుక్. ఇది సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక 40 to 50% tyre position అయితే ఉంది. అది కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ కీలెస్ ఎంట్రీ అయితే ఉన్నది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా అయితే ఉంది వెహికల్కి. చూసుకోవచ్చండి. బండి ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి వెహికల్కి.
పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంటుంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. చూసుకోవచ్చండి. 45,600 అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. Driver side plus co driver side వస్తుంది. ప్లస్ పిల్లర్లలో ప్లస్ వచ్చేసి సీట్ కవర్లో మొత్తం 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది వెహికల్కి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది. రివర్స్ కెమెరా కూడా వర్కింగ్లో అయితే ఉందండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా వస్తుందండి. చూసుకోవచ్చు, సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి సన్ రూఫ్ కూడా వస్తుంది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. Driver side electrical adjustment seat అయితే ఉంటుంది. చూసుకోవచ్చండి. Driver side electrical adjustment seat అయితే ఉంది వెహికల్కి. ఇక్కడ బ్యాక్ సైడ్ డోర్ మీద ప్లస్ ఫెండర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. చిన్న డెంట్ అయితే ఉంది. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఇది తప్ప నుంచి బండి మొత్తం ఒరిజినల్గా అయితే ఉందండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక 50% వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ అవుతుంది. 40 to 50% వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ ఉంది. వెహికల్స్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ కూడా చూసుకోవచ్చండి. చూసుకోవచ్చండి. ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యున్గా అవుతుంది వెహికల్. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. వెహికల్ ఒక right side view, left side view కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ చూసినా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సిల్వర్ కలర్ వెహికల్ అండి ఇది. ఇక్కడ ఫ్రంట్ బంపర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, కనబడుతున్నాయి. ఫ్రంట్ బంపర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చండి. వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ చూసుకుంటే ఎటువంటి డ్యామేజ్ లేదండి. చాలా నీట్గా అవుతుంది రైట్ సైడ్ వ్యూ చూసుకుంటే. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. కంపెనీ నుంచి టైర్ అయితే ఉన్నాయి ఇంతవరకు కూడా. అది కూడా ఒక 30 to 40% tyre position అవుతుందండి. వెహికల్ ఒక ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్ చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. Vehicle driver side electrical adjustment seats అయితే ఉంటాయి. నాలుగు విండోస్, పవర్ విండోస్ అన్నీ అయితే ఉంటాయి వెహికల్కి. కీలెస్ ఎంటర్ స్మార్ట్ సెన్సార్కి 2 కూడా అవైలబుల్ అయితే ఉన్నాయండి వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంది. 69,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ చేసి ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా అవైలబుల్ అయితే ఉంది వెహికల్కి. వాయిస్ కమాండింగ్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఈ వెహికల్ కూడా 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తుందండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్లలో ప్లస్ బ్యాక్ సైడ్ పిల్లర్లలో. ఈ వెహికల్ కూడా సన్ రూఫ్ ఉంటుంది. టాప్ ఎండ్ మోడల్ కాబట్టి ఈ వెహికల్ కూడా సన్ రూఫ్ అయితే ఉంది వెహికల్కి.
ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా వర్కింగ్ అవుతుంది వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్ కూడా company fit leather seat covers వస్తాయండి. వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఈ వెహికల్ కూడా. బానెట్ కూలర్ వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. రెండు డ్యామేజ్ లేదు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక 30 to 40% back side tyre position అవుతుందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ లుక్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి, చూసుకోవచ్చండి. వెనకాల కవర్ కూడా తెలియదండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్, చూసుకోవచ్చు. ఒరిజినల్ వెహికల్ అండి. స్టెప్నీ టైర్ కూడా చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ చూసుకుంటే 90 to 100% stepney tyre అవుతుంది వెహికల్కి. ఇది రైట్ సైడ్ అప్రాన్ అండి. ఇది చూసుకున్నైతే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు, చూసుకోవచ్చండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యూన్గా అవుతుందండి. హెడ్లైట్ మీద స్టిక్కర్ కూడా చూసుకోవచ్చండి. 2016 7 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2016 10వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ అండి ఇది. చూసుకోవచ్చండి. హెడ్ డేట్లతో సహా అదే విధంగా అవుతుంది. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. ఈ రెండు వెహికల్స్ కూడా డీటెయిల్స్ చెప్తాను. చార్ పాంచ్ ఫోటో విషయం. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం మీద చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. గ్రే కలర్ వెహికల్ చూసుకున్నట్లయితే 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 2016 మూడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2016 నాలుగో నెలల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 46,000 తిరిగిందండి, 45,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే 2016 ఏడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2016 10వ నెల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 69,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఈ రెండు వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. క్రూజ్ కంట్రోల్, నావిగేషన్ ప్రతిదీ కూడా అవైలబుల్ ఉంటుంది. హై ఎండ్ మోడల్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉంటుందండి వెహికల్కి. డ్రైవర్ సైడ్ ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ సీట్స్ అయితే ఉంటాయి. కీలెస్ ఎంట్రీస్ అయితే ఉంటాయి. స్మార్ట్ సెన్సార్కి 2 కూడా అవైలబుల్ అవుతున్నాయి వెహికల్కి. రెండు వెహికల్స్ కూడా నాన్ యాక్సిడెంటల్ వెహికల్స్ అండి, ఒరిజినల్ వెహికల్.
ఇప్పుడు గ్రే కలర్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే 7,50,000 చెప్తున్నారండి. ఈ వెహికల్ కూడా 7,50,000 చెప్తున్నారు. రెండు వెహికల్స్ కూడా ఢిల్లీలో ఉన్నాయండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. రెండు వెహికల్స్ ప్రైస్ వచ్చేసి 7,50,000 చెప్తున్నారండి. ఇవి కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఏ వెహికల్ కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చండి. కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మీకు ఏ వెహికల్ కావాలన్నా నేను ఫైనల్ ప్రైస్ అనేది నేను చెప్తాను. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.